సినీ ఇండస్ట్రీని ఏలుతున్న కుటుంబాల్లో అక్కినేని కుటుంబం ఒకరు. అయితే nagarjuna గారికి తన పెద్ద కోడలు samantha అంటే ఎంత ఇష్టమో మాటలో చెప్పలేము. పైగా samanthaను ఇష్టపడని వారెవరూ ఉండరు. samantha అటు సినిమాల్లోనూ ఇటు ప్రత్యూష ఫౌండేషన్లోనూ ఎప్పుడూ బిజీ బిజీగా గడుపుతుంటది. అయితే పెళ్లి తర్వాత samantha నటించడం అక్కినేని అభిమానులకు అంతగా ఇష్టం లేదు. పైగా ముద్దు సీన్లలో నటించడం అస్సలేం నచ్చలేదు. అటు సినీ అభిమానుల్లోనే కాదు, అక్కినేని కుటుంబ సభ్యులు కూడా దీన్ని తప్పుపట్టారట. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని samantha సంచలన నిర్ణయం తీసుకున్నట్టు సినీ వర్గాలు చెబుతున్నాయి. అదేంటంటే samantha ఇక సినిమాలకు గుడ్ బై చెప్పేస్తున్నట్టు మరియు తన పూర్తి సమయం ఇక ప్రత్యూష ఫౌండేషన్కి ఇస్తున్నట్టు సమాచారం. సమాజంలో చిన్నపిల్లల మీద జరుగుతున్న లైంగిక వేధింపులు, తాజాగా గుంటూరులో జరిగిన ఉదంతం గురించి తెలిసి samantha మనసు కకావికలమైందట. అందుకే ఇప్పుడు ఒప్పుకున్న సినిమాలు మినహా ఇక ఏ ఇతర సినిమాలు చేయబోనని, పిల్లలకు అండగా ఉండటమే తన నిర్ణయమని చెప్పింది. samantha నిర్ణయానికి nagarjuna కన్నీళ్లు పెట్టారట. ఇంత చిన్న వయసులో అంత మంచి మనసు కలిగి ఉండటం చాలా అరుదు. మీరు samantha తీసుకున్న నిర్ణయాన్ని ఏకీభవిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్ప. ఈ విషయం అందరికీ తెలిసేలా షేర్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.